సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా హిడ్మా పేరే వినిపిస్తోంది. మారేడుమిల్లిలో చనిపోయిన హిడ్మా కోసం ఢిల్లీలో కూడా ఆందోళన చేశారంటే అసలు ఎవరి హిడ్మా? 1980స్లో ఛత్తీస్గఢ్లోని పువార్తి అనే గిరిజన గ్రామంలో పుట్టాడు హిడ్మా. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాలి అని కేవలం 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే బాలసంఘ్ అనే గ్రూప్ ద్వారా నక్సల్స్లో చేరాడు. జస్ట్ 7 ఇయర్స్లోనే, అంటే అతనికి 17-18 ఏళ్ల వయసు వచ్చేసరికి మావోయిస్టుల్లో అత్యంత బ్రూటల్ టీం అని చెప్పుకునే బెటాలియన్ 1లో చీఫ్ కమాండర్గా ఎదిగాడు. 2010లో దంతేవాడలో సిఆర్పిఎఫ్ కాన్వాయ్ మీద అటాక్ చేసి 76 మందిని చంపేశాడు. 2013లో జీరామ్ ఘాటి అనే ప్లేస్లో కాంగ్రెస్ లీడర్స్ మీద అటాక్ చేసి 27 మందిని చంపేశాడు. 2017లో బుర్కపాల్లో సిఆర్పిఎఫ్ కాన్వాయ్ మీద అటాక్ చేసి 25 మందిని చంపేశాడు. ఇలా దాదాపు 25 బ్రూటల్ అటాక్స్ వెనుక ఉన్న master mind Hidma. 4 layer security మధ్య ఉండే హిడ్మా ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు ఎవరికీ తెలియదు. అందుకే చాలామంది ఇతన్ని గోస్ట్ ఆఫ్ బస్తర్ అని పిలుస్తుంటారు. హిడ్మాను ట్రేస్ చేసి చంపేశామని పోలీసులు చెప్తున్నారు. లేదు లొంగిపోదామని వస్తే కావాలనే చంపేశారంటూ చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీంట్లో ఏది నిజమనేది పక్కన పెడితే హిడ్మా గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.